ఆశీర్వదించబడినటువంటి వారిని చూసి అసూయ పడుతున్నావంటగా. వ్యభిచరించవు, దొంగతనం చెయ్యవు, ఎవరిని చంపవు, ఎవరి కొంప దోసుకోవు. అసూయ మాత్రం కడుపు నిండా పెంచి పోషిస్తున్నావు. భలే అసూయ, భలే అసూయ. అసూయ పాపం కాదా? చెప్పండి ఒకసారి, మీరే ఆలోచించండి. హల్లెలూయా. సనగడం, సనుక్కోవడం పాపం కాదా? చెప్పరేంటమ్మా? సనగడం, సనగడం అంటే తెలుసా? సనగడం అంటే తెలుసా? మోషే మీద ఇశ్రాయేలు సనిగారట. దేవుడు దాన్ని అంటాడు, మోషే ఇశ్రాయేలు ప్రజలు నాకు వ్యతిరేకంగా సనుగుతున్నారు అన్నాడు. వీళ్ళకి మైండ్ పోయింది. అదేంటి మేము మోషేకి వ్యతిరేకంగా కదా పో సనిగాం, దేవునికి వ్యతిరేకంగా మేము ఎప్పుడు సనిగాం అంటే, నా సేవకుడైన మోషేకు మోషే మీద సనిగినప్పుడు అతడు బరువు, అతను మిమ్మల్ని కనలేదుగా, అతడు మిమ్మల్ని విడిపించలేదు కదా, నేను కదా విడిపించాను, నేను కదా నడిపిస్తున్నాను, నేను కదా మీ కొరకు సమస్తాన్ని చేశాను, అతను అతని మీద సనుగుతున్నాడు. దీని అర్థం ఏంటి? అతడు నా ప్రతినిధి కదా. సనగడం అసలు ఎందుకు జరిగారో తెలుసా? మంచినీళ్ళు లేకపోతే సనుగుతారు, ఎండొస్తే సనుగుతారు, అర్థమవుతుందా? మాంసం దొరకపోతే సనుగుతారు, రెండు ముక్కలు తక్కువ పడితే సనుగుతారు, వచ్చిన వెంటనే వందనాలు చెప్పకపోతే సనుగుతారు, ఫోన్ ఎత్తకపోతే సనుగుతారు, వాళ్ళ ఇంటికి రాకపోతే సనుగుతారు. ఏమండి, ప్రతిదానికి సనుగుడే. ఈ సనుగుడు నీ జీవితానికి ఆశీర్వాదానికి అడ్డుబండగా ఉంది. ఈరోజు యేసు నామములో నువ్వు ఒక తీర్మానం చేయాలి. ప్రభువా, నేను సనగను, సర్దుకుపోతాను. చప్పట్లు కొట్టు. నేను సనగను, సర్దుకుపోతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే అన్నా, ఈ పాపం పోవాలంటే నేనేం చేయాలి? దీనికి పరిష్కారం లేదంటారా? ఉందా లేదా? ప్రతి రోగానికి మెడిసిన్ ఉంది. డాక్టర్ దగ్గర లేకపోవచ్చు, కానీ నా దేవుడి దగ్గర ఉంది. కంగారు పడొద్దు. కంగారు, నేను చేశాను, సనుగానన్నా, నిర్లక్ష్యం చేశానన్నా, ఉపవాసం ఉన్నాను, నా పాపం ఎలా పోయిద్ది, నేనేం చేయాలి, నా దోషం ఎలా కడగబడిద్ది, నా దేవునికి నాకు లైన్ ఎలా క్లియర్ అయిపోయిద్ది? చాలా తేలిక, అంతే. స్తోత్రం చెప్పగలరా? యేసు రక్తము ప్రతి పాపము నుండి విడిపిస్తుంది, అంతే.
విశ్వాసముతో కూడిన యేసు సిలువ యందు విశ్వాసముంచి నీ నిన్ను దేవుడు కడుగుతాడనే నమ్మకంతో పశ్చాత్తాపడి, ప్రభువా ఇక నా జీవితంలో నిర్లక్ష్య స్వభావం రానివ్వను, ప్రభువా నేను ఇంకెన్నడను తప్పటడుగులు వెయ్యను, ఇంకెప్పుడు అసూయపడను, ఎప్పుడు సనగను తండ్రి, ఇంకెప్పుడు తప్పుటడుగులలో నేను పడను ప్రభువా, ఈ ఒక్కసారికి నన్ను మన్నించమని ప్రార్థన చేస్తే నీ కన్న బిడ్డను నువ్వు విడిచిపెట్టుకుంటావా? నీ కన్న కొడుకును నువ్వు బజారు నేర్చుకుంటావా? చెప్పు ఒకసారి. నీ బిడ్డను ఎప్పుడైనా నువ్వు విసర్జించగలవా? లోకమంతా ఒకటైపోయినా నీ బిడ్డను నువ్వు కడుపులో దాచుకుంటావే. నీకే ఒక శరీర సంబంధిక నీకు అంత ప్రేమ ఉంటే నా దేవుడికి నీ మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత ప్రేమ ఉంది. ఆయన రక్తము నిన్ను కడుగుతుంది. ఇంకా చెప్పనా, ఒక మాట చెప్పనా? యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యము వలననే కదా. వాక్యమును శుద్ధి చేసింది. పరిశుద్ధాత్ముడు నిన్ను పవిత్రపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పవిత్రపరుస్తాడని బైబిల్ చెబుతుంది. సింపుల్, చాలా తేలిగ్గా నీకు పరిష్కారం దొరికింది. అస్సలు నువ్వెప్పుడు కృంగిపోవద్దు. మనుషులు నీవు చేసిన పాపాన్ని పదే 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 జ్ఞాపకం ఉంచి నిన్ను నల్లగొడుతుంటారు. మీరు మారు మనసు లేని మనుషుల్లో దుర్మార్గతను చూడొచ్చు. మారు మనసు లేని మనుషుల్లో దుర్మార్గతను చూడొచ్చు. ఎందుకంటే గతించి ఇరవై సంవత్సరాల క్రితం చేసిన పొరపాటును కూడా ఈరోజు చేసినట్లు నీ మీద నెపం మోపుతారు. ఈరోజు మాట్లాడి నీ నీ పేరును రిపేర్ చేస్తారు. కానీ నా దేవుడు కొన్ని నిమిషాల ముందు చేసిన పాపాన్ని నువ్వు ఒప్పుకుంటే విడిచిపెట్టేసి ఇకెన్నడనూ జ్ఞాపకం చేసుకోడు. అసలు దెప్పి పొడిసే దేవుడు కానే కాదు, ఎన్నడనూ గుర్తురాదు. నువ్వు నీకు గుర్తుండి అప్పుడప్పుడు ప్రభువా నేను అప్పుడు తప్పు చేశాను కదా ప్రభువా అంటే, ఎప్పుడమ్మా, ఎప్పుడు తల్లి, ఎప్పుడు నానా అంటాడు. అదేంటి ప్రభువా నేను చేశాను కదా, దాన్ని ఇప్పుడు అగాధ సముద్రములో వేసేసాను, నీ దోషములన్నీ అగాధ సముద్రములో వేసేసాను. మరలా నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుని కృంగిపోతావు? నా రక్తంతో నేను కడిగాను కదా, పవిత్రపరచాను కదా, నీకు నాకు ఇప్పుడు అడ్డుబండ ఏమి లేదు. నా కుమారుడైన యేసు రక్తము నిన్ను కడిగింది. ఏనాడైతే నువ్వు నువ్వు దేవుని పాద సన్నిధికి వచ్చి నువ్వు మోకరించి నా ప్రభువా నన్ను కడగండి అని చెప్పావో, నా కుమారుడైన యేసు రక్తము నిన్ను కడిగిందని చెప్తాడు నా దేవుడు.
అదే ఆశీర్వాదం లైన్ క్లియరు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇంకొక అడ్డు ఉందండి, చెప్పమంటారా? స్తోత్రం చెప్పగలరా? ఇంకొక అడ్డుబండ ఉంది, అదేమిటంటే అనైక్యత. ఏంటది? ఐక్యతకి ఆ పెడితే అంటే ఐక్యత లేకపోయే స్వభావం, కలిసే స్వభావం. ఐక్యత కోల్పోయిన దగ్గర ఆశీర్వాదం ఆగిపోయింది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు. మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడుతుంది గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చేయక దీవించండి అన్నాడు. సాధ్యమైనంత వరకు మనుషులందరితో మీరు సమాధానముగా ఉండుటకు ప్రయత్నము చెయ్యండి అన్నాడు. ఎందుకో తెలుసా? తనకు తాను వ్యతిరేకముగా లేచిన ఏ ఇల్లు నిలవదు, కూలిపోయింది అన్నాడు. సాధ్యమైనంత వరకు కుటుంబంలో సమాధానంగా బ్రతకడానికి ఇష్టపడండి, ఆశీర్వాదం దిగొస్తుంది నీ ఇంట్లో. యేసు నామములో నేను హృదయపూర్వకంగా మీకు ప్రకటన చేస్తున్నాను. బిగ్గరగా స్తోత్రం చెప్పు. సమాధానం ఎక్కడుంటుందో అక్కడ ఆశీర్వాదం ఉండింది. సంఘములో కూడా అందరితో సాధ్యమైనంత వరకు సమాధానం కలిగి ఉండండి. ఏమంటారు? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇప్పటికీ ఇప్పటికీ దేవుని దయ వలన ఆయన కృపలో పలానోళ్ళతో నువ్వు మాట్లాడన్నా, ఏంటి మీ ఇద్దరికి మాటలు ఇవ్వంట అని నాతో చెప్పండి. మీరు మాట్లాడుకోరంట కన్నా అని చెప్పు, దగ్గరికి రా. నేను కానీ మరలా వాళ్ళతో మాట్లాడకపోతే అప్పుడనండి. ఎందుకంటే ఎందుకు ఎందుకండి ఒకే ఒక్కడితో మాట్లాడకూడదు. ఆడెవడో తెలుసా? సాతాను గారితో మాట్లాడకూడదు. స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. ఒకే ఒక్కడితో మాట్లాడకూడదు. ఎవడాడో? సాతాను గాడు. వాడు పంపించిన ఏజెంట్లతో కూడా మాట్లాడకూడదు. వాడు పంపించిన ఏజెంట్లతో కూడా మాట్లాడకూడదు. ఇందాక మా మా చిన్నమ్మాయి ఒక పుస్తకం చదువుతుంటే, పెద్దగా చదువుతుంటే విన్నా, ఒక సింహం వస్తుంది, ఆవులన్నీ ఒక దగ్గర ఉన్నాయి. ఈ సింహం యొక్క ఉద్దేశం ఏంటంటే ఒంటరిగా ఎప్పుడు ఆవు దొరికిద్దా తినాలని వస్తుంది. ఈ ఆవులన్నీ మాట్లాడుకున్నాయి, ఇక్కడ ఏరియాలో సింహం తిరుగుతుంది, ఈ ఏరియాలో సింహం తిరుగుతుంది, ఒంటరిగా మాత్రం ఎప్పుడు బయటికి రావద్దని ఆవులన్నీ గుంపుగా వచ్చి మేస్తాయి. ఎప్పుడు చూసినా గుంపిడిపోవటంలా, ఎప్పుడు చూసినా గుంపిడిపోవటం లేదు. ఛీ, ఈ వీటి దగ్గర రోజు గుటుకులు మింగేదానికంటే అసలు ఇంకో ఏరియా దగ్గరికి వెళ్ళిపోవటం మంచిదని ఆ గుంపు నిడిచిపెట్టి వెళ్ళిపోయిందట సింహం. అర్థమైందా? ఇప్పుడు మనం సంఘమనే గుంపులోకి దుష్టుడు రాగలడా?
హల్లెలూయా. పిసినారితనం ఒక అడ్డు, ఆశీర్వాదానికి అడ్డ అసలైన అడ్డిదే. అదే దేవునికి ఇచ్చేది ఇవ్వకపోవటమే అడ్డు. హల్లెలూయా. నువ్వెప్పుడైతే దీన్ని మిగిలించాలనుకున్నావో సంచికి అడుగును పడిద్ది చిల్లు. ఎన్ని పోతే నీకే తెలీదు. ఎవరు వెనక నుంచి ఎన్ని పోయినా మన వాళ్ళకి అసలు లెక్క కూడా ఉండదు. ముందు నుంచి మాత్రం పది రూపాయలు కూడా పోకూడదు. వెనక నుండి వేలుకు వేలు పోని, స్తోత్రం, ప్రైజ్ లార్డ్, ఎన్నైనా పోని, ఎన్నైనా పోని, ఎలాగైనా పోని, వడ్డీలకు పోని, బార్ షాపుకు పోని, హాస్పిటల్కి పోని, ఇంకా రకరకాలుగా పోని పోని, ఎన్నైనా పోని, ఇటు నుండి మాత్రం డైరెక్ట్గా మన చేతులతో వేయాలి కదా. నువ్వు దేవుని విషయంలో ఎప్పుడైతే పిసినారితనంగా ఉంటావో ఆశీర్వాదం కట్ అయిపోయిందని బైబుల్ ఖచ్చితంగా చెబుతుంది. ఎందుకంటే వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి దిగజారు వారు కలరు అన్నాడు. హల్లెలూయా. ఆత్మల సంపాదన కొరకు నువ్వు దరిద్రుడుగా ఈ లోకం దృష్టికున్నా పర్వలా, సామాన్యుడిగా బ్రతికిన పర్వలా, సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్న పర్వలా, దేవుని కొరకు బ్రతికితే నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని బైబిల్ చెబుతుంది. స్తోత్రం చెప్పాలి. నిజమండి, నిజమండి. ఈ విషయంలో ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ కుటుంబాలకు నమ్మకమైన దీవెన నా దేవుడిస్తాడు. ఇప్పుడు నీ అడ్డుకి, ఆశీర్వాదానికి అడ్డు నేను మూడు విషయాలు చెప్పాను. నీ అపరాధం, నీ అసమాధానం, నీ పిసినారితనం. ఈ మూడు అడ్డు తొలగిస్తే.